అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా దాదాపు ఒకేసారి 11,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులకు సంబంధించి మనకు లిస్ట్ అనేది విడుదల చేశారు. ఈ లిస్టులో పేర్లున్న వారికి డబ్బులు జమ అవుతాయి. అంతేకాకుండా కొత్త రైతులు ఎవరైనా సరే ఇంకా దరఖాస్తు చేసుకోవాలంటే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇందులో భాగంగా అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా దాదాపు 11,000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక ఈ నెల 16 లేదా 17 తారీఖున కొత్త రైతులు అప్లై చేసుకోవాలని, ఇక వచ్చే నెలలో మనకి ఖరీఫ్ సీజన్కి సంబంధించి ప్రతి రైతు ఖాతాకు కూడా మనకు ఈ యొక్క రైతు అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా దాదాపు 11,000 రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ 17 విడతల pmkisan డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 18వ విడతకు సంబంధించి కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 18వ విడత నుంచి కూడా 3000 రూపాయలు అయితే రాబోతుంది విడతకు. కాబట్టి ఈ విధంగా రైతులందరూ కూడా వెంటనే చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెలలోనే మనకి అన్నదాత సుఖీభవ, pmkisan డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి.